బైక్లకు షోరూం నుండి వచ్చిన సైలెన్సర్లు కాకుండా మాడిఫై చేసుకున్న వాహనదారులకు కొరడా జుల్పించారు వరంగల్ ట్రాఫిక్ పోలీస్. వరంగల్ కాజీపేట, హనుమకొండ పరిధిలో సైలెన్సర్లు మాడిఫై చేసుకొని ధ్వని కాలుష్యానికి కారణమవుతున్న పలు వాహనాలను సీజ్ చేసి వాటి సైలెన్సర్లను ఎంజిఎం జంక్షన్లో రోడ్డు రోలర్తో తొక్కించారు. రాత్రి 6 గంటల నుండి 10 గంటల వరకు జరిగిన స్పెషల్ డ్రైవ్లో 150 వాహనాలను సీజ్ చేశామని, సైలెన్సర్ మాడిఫైతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఎవరైనా సైలెన్సర్ మాడిఫై చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, వాహనాలు కొనిచ్చే తల్లిదండ్రులకు పిల్లల వాహనాలకు సైలెన్సర్లు మార్చకుండా చూసుకోవాలని, అదేవిధంగా కాలేజీ యాజమాన్యాలను కూడా విద్యార్థులకు సైలెన్సర్ మార్పిడిపై అవగాహన చేయాలని, రోడ్డు సేఫ్టీ ప్రతి ఒక్కరూ పాటించాలని వరంగల్ ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ కోరారు.
12 వరకు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ఇప్పటివరకు మనం 155 వెహికల్స్ వరకు పట్టుకోవడం జరిగింది. అంటే సైలెన్సర్ మోడిఫైడ్ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనము కౌన్సిల్ చేయడం జరిగింది. ఆ మోడిఫైడ్ చేంజ్ చేసి, ఆ చేంజ్ చేసి వాటితో ఈరోజు మనం డిస్ట్రక్షన్ చేసిన వాటిని మనం డిస్ట్రాయ్ చేయడం జరిగింది వరంగల్ చౌరస్తాలో. వీటితో ఏంటంటే అందరికీ కౌన్సిల్ చేయడం వల్ల తర్వాత ఈ సమాజానికి కూడా తెలియాలి, ఇది వీళ్ళు చేయటం వల్ల డిస్టర్బ్ అవుతుంది, పబ్లిక్ హెల్త్ ఖరాబ్ అవుతుంది, సౌండ్ పొల్యూషన్తో హృద్రోగులు ఉన్న ప్రాంతం. ఇప్పుడు వరంగల్ మనకి ఎంజిఎం అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ కోసం దూర ప్రాంతం అందరికి వస్తూ ఉంటారు. ఆ వచ్చినాడు పోతూ ఉంటాడు బాబు, చిన్న ఆటోలో పోతున్నా. ఇప్పుడు ఒకేసారి పోయి సైలెన్సర్ ఒకేసారి రేజ్ చేసి ఆ విపరీత సౌండ్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే అతను ఇంకొద్ది ఉన్నటువంటి రోగం ఎక్కువ అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులు మనకు కంట్రోల్ చేయడం కోసం సార్ చెప్పిన ఉత్తర్వుల మేరకు మనం సీరియస్ చేయడం జరిగింది. ఈ సీరియస్ చేయడం 150 వరకు ఈ వరకు మనం డిస్ట్రక్షన్ చేసినాము. ఇంకా ఇప్పటి నుంచి మనం చెప్పేది, ఇక ముందు ఎవరైనా ఇటువంటి వెహికల్స్ ఇటువంటి చర్యలు పాల్పడితే వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయడంతో పాటు వాళ్ళ 3 నెలల వరకు వాళ్ళ లైసెన్స్ మనం క్యాన్సిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆర్టీఓ గారితో కూడా ఆల్రెడీ మాట్లాడడం, వాళ్ళు ఏమంటే రిపోర్ట్ ఏమంటారు క్లోజ్ చేస్తామని చెప్తున్నారు. ఒక 3 మంత్స్ అతను వెహికల్ నడపలేడు, 3 మంత్స్ వెహికల్ సీజ్ అయి ఉంటారు. దీంతో రెండు వైపులు నష్టపోతారు. మనకి ఇప్పుడు అంతగా ఇప్పుడు ఇక్కడ నడిపే వాళ్ళందరూ కూడా బాగా ఉన్నోళ్ళని కాదు, వాళ్ళు ఆర్థికంగా లేని వాళ్ళు, తల్లిదండ్రులు పిల్లల బాధ భరించలేక కొనిస్తున్నారు. ఈ తల్లిదండ్రులకి ఈ విషయం తెలియాలని చెప్పేసి ఆ తల్లి చెక్ చేసుకుంటారు. ఓకే, ఏదో చేసిన పోలీసు వాళ్ళు అంటే చూసారు మన బండి కరెక్ట్ సైలెన్సర్ ఉందా మార్చిన కొడుకుని అడుగుతారు. కాలేజీలు అడుగుతాయి. కాలేజ్ యాజమాన్యాలకు కూడా నేను పీఈటీలు కానీ సపరేట్గా వాళ్ళు ఎవరైతే స్టాఫ్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒకసారి మీరు ఆ యార్డ్లో చెక్ చేయండి, వెహికల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా, వీళ్ళు కరెక్ట్ బండి తిరుగుతారు లేదా, మన కాలేజ్ పరువు తీస్తారా లేదా. ఇప్పుడు వాళ్ళు పట్టుకున్నాం, వాళ్ళ కౌన్సిల్ ఫస్ట్ వాళ్ళ కాలేజ్ పేరు అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళ కాలేజ్ యాజమాన్యం ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందని చెప్పేసి తెలుసుకో అవకాశం. కాబట్టి అందరికీ కూడా వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు గౌరవం పెంచుకోవాలంటే పిల్లలకు గౌరవం నేర్పండి, సంస్కృతి పరంగా ఎట్లా ఉండాలా, రోడ్డు మీద రోడ్డు సేఫ్టీని ఎట్లా పాటించాలా, ట్రాఫిక్ రూల్స్ ఎట్లా ఫాలో కావాలని చెప్పేసి తయారు చేయడం ఉద్దేశంతో నేను చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా ఒక సదుద్దేశంతో మంచి కార్యక్రమం భావించి ఇక ముందు ఎటువంటి పిల్లలు ఎటువంటి చర్యలు పాల్పడకుండా చూడాలని కోరుతున్నాను.